విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువర్యులకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. నా పేరు శేఖర్ నాయక్, నేను గద్వాల నుంచి వచ్చాను. నేను 10 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. నేను ఇస్కాన్ టెంపుల్లో డివోటీగా అక్కడ భగవద్గీత నేర్చుకోవడం జరిగింది. భగవద్గీత అనేది ధైర్యాన్ని ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత నేర్చుకోవాలి. యోగో భవతి దుఃఖ యోగం కర్మసు కౌశలం తస్మాత్ యోగి భవార్జున నిశ్రయ గుణ్యో భవార్జున క్లైబ్యం మాస్మాగమః పార్థ నైత్యుత పద్ధతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తకో తిష్ట పరంతపః. ఓ పార్థ, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు, హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధుడు కా. అంటే మనం ఎప్పుడైతే జన్మ తీసుకున్నామో అప్పటి నుంచి మనకి ప్రతి చోట మరణం అనేది సంభవిస్తుంటుంది. కానీ ధైర్యాన్ని తెచ్చుకోవాలి మనం. కాబట్టి జాతశిహి ధ్రువం జన్మ మృతశ తస్మాద పరిహారతే నత్వం శోచితు మరసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అందు విషయం నువ్వు దుఃఖించడం తగదు. కనుక కర్మలు చేస్తూనే ఉండాలి. కర్మణ్ణి వాధికారస్తే మాఫలేషు కర్మణ్ణి వాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్వు మాతో సంగస్త కర్మనే. కర్మలు చేస్తూనే ఉండాలి, మంచి అయినా చెడు అయినా ప్రకృతి నిర్ణయిస్తుంది. ఆత్మశక్తిని పెంచుకోవాలి, మైండ్ పవర్ని పెంచుకోవాలి, విజువలైజేషన్ చేసుకోవాలి. అలా ముందుకు వెళ్తూనే ఉండాలి, మనం ఎక్కడ ఆగకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి, శాకాహారం తినండి, రకరకాల ఎన్నో సొసైటీలో సేవను చేయండి. సేవ చేస్తూ మీ యొక్క ఆత్మశక్తిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. Thank you, ధన్యవాదాలు మాస్టర్స్.
గట్టిగా చప్పట్లు కొడదాం.